అండి నమస్తే, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజైతే నేను సీతాఫల ఆకులతోటి కషాయం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చిక్కుడు చెట్టు విపరీతమైన పేను, బొంత పురుగులు, చెట్లు మొత్తం చనిపోతున్నాయి. అవి గుడ్డీగలు, మిడతలు ఇవన్నీ గుడ్లు పెట్టేసి చెట్లకున్న రసాన్ని మొత్తం పీల్చేస్తున్నాయి. వాటికున్న పూత పింద రాల్పేసి అసలుకి చెట్టు నిండుగా ఉన్న చెట్టు కాస్త వెల్తి వెల్తిగా అయిపోయింది. మొత్తం అసలుకి అంతా చీడ పట్టేసింది. ఈ చీడ పోవాలి అనేసి అని అంటే మనం ఎట్లాగో రసాయనాలు లేకుండా మనము ఇప్పుడు ఇంట్లో పెంచుకుంటున్నాం కాబట్టి మనము మందు కొట్టేస్తే ఇక మనం బయట కొన్న వాటికి ఇంట్లో మనం పండించుకున్న వాటికి అసలు తేడా ఉండదు కదండి. అందుకే ఇప్పుడు పాత పద్ధతిలో ఏంటంటే ఈ కషాయాలు తయారు చేస్తున్నారు కదా, అదేవిధంగా కషాయాలు కూడా మనము ఇవి మళ్ళీ మనం వాడడం వల్ల ఏమవుతుందనంటే మనం కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఇప్పుడు ఈ సీతాఫల కషాయము, సీతాఫల ఆకులకి చేదు స్వభావం ఎక్కువ ఉంటుంది, వగరు ఉంటుంది, చేదు ఉంటుంది, ఎవుటు ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఈ పురుగులు ఇవి ముట్టవు ఆకులని కానీ వచ్చే కూరగాయలు కానీ ఏవైనా సరే పురుగులు ముట్టవు. అయితే ఈ బయట ఉన్నటువంటి జంతువులు అంటే మన మేకలు అవి పశువులు కూడా ముట్టవు. అది మెయిన్ సీతాఫలం ముట్టకపోవడానికి తినకపోవడానికి కారణం ఏంటంటే అది. అయితే వీటిని ఏం చేయాలంటే బకెట్లో నేను సగం వాటర్ పెట్టేసి దీన్ని మరగబెట్టాను. ఆకేసి మరగబెడితే అది సగమైంది. మీకు ఇక్కడ కాటు కనబడుతుంది కదా, ఆ కాటుకి సగమైంది. అది మరిగి లిక్విడ్ ఇలా తయారైంది. చూడండి ఎంత చక్కగా కలర్ వచ్చేసిందో. దాని కషాయం ఆకులకున్న రసం మొత్తం దిగిపోయి కొద్దిగా లిక్విడ్ తయారైంది, అడుగుకు వెళ్ళిపోయింది. చూసారా ఎంత చక్కగా అయిందో. అయితే దీన్ని మనము డైరెక్ట్ పోసుకోకూడదు, దీంట్లో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏదన్నా స్ప్రే చేసేది మనకి చెట్లకు స్ప్రే చేసేటి దొరుకుతున్నాయి కదా, అవి ఉంటే మాత్రం పర్వాలేదు, దాంట్లో పోసుకోండి. అవి లేని వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా one litre two litres bottles ఉంటాయి కదా, ఆ బాటిల్లో పోసుకోండి. ఇప్పుడు నేను బాటిల్కి కొంచెం ఎక్కువ భాగం, సగానికి ఎక్కువ భాగం పోసాను. దాంట్లో పావు వంతు వాటర్ పోస్తున్నాను అంతే. ఎందుకంటే డైరెక్ట్ పోసుకోవడం వల్ల అది ఆ కాటుకి ఏమవుతుందంటే చెట్టు మీద కూడా ఎఫెక్ట్ పడ పడకుండా ఉండడానికని మనము ఇలా ఒకటేసారి కాకుండా మనము రెండు మూడు సార్లు కొట్టుకోవాలి. టూ డేస్కి ఒకసారి మనం పెట్టు ఇది కొట్టుకోవాలి. ఈ మూతకి మొత్తం సన్నటి సూదితోటి రంధ్రాలు చేశాను. ఎందుకంటే మనం పెద్ద పెద్ద వాటితోటి మేకులతోటి అలాంటి వాటితోటి చేస్తే వాటర్ తొందరగా ఇట్లా నీళ్లు పోసినట్టు పడిపోతుంది, మనకి స్ప్రే చేయరాదు. అయితే ఇది ఇట్లా సన్నగా చేయడం వల్ల చక్కగా స్ప్రే చేసినట్టు వస్తుంది. బాటిల్ ఇట్లా పోసుకొని వాడుకోవచ్చు. ఇట్లా మనం ఇంట్లో బాటిల్స్ అన్నీ స్ప్రే అవి అన్ని వందలు వందలు పెట్టి కొనలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఇట్లా యూజ్ అవుతుంది. ఖరాబ్ అయిన బాటిల్స్ ఎన్ని పడేస్తున్నామండి, దాంట్లో పెట్టి కూడా మనము ఇవి వాడుకోవచ్చు. ఎక్కడెక్కడ పేను ఉందో, ఈ మిడతలు గుడ్లు పెట్టడము, ఈ బొంత పురుగులు, ఈ వర్షాకాలం కదండి, గడ్డి దోమలు విపరీతంగా అసలుకి చెట్లను అన్నీ ఖరాబ్ చేస్తున్నాయి. ఆ పూత మొత్తం రాలిపోతుంది, చిక్కుడు పూత. పోయిన సంవత్సరము విపరీతమైన కాయలు కాసాయి, ఇంత చికాకు లేకుండే. ఈసారి మాత్రము మొత్తం పురుగులు పట్టేసి అసలు చెట్లు ఎదగకుండా అయిపోయింది. మళ్ళీ రెండోసారి ఈ విత్తనాలు పెట్టాను నేను. మళ్ళీ ఫస్ట్ సారి అన్నీ చాలా వరకు చనిపోయాయి. ఆ రసం పీల్చేసి బాగా పెయిన్ వచ్చేసింది. ఇలా మొత్తం తడిచే విధంగా చెట్టు అంతా మంచిగా చెట్లు మొత్తం తడిచే విధంగా మంచిగా నిండుగా ఇది స్ప్రే చేసుకోవాలి ఈ లిక్విడ్ని. ఆకుల కింద భాగంలో ఈ పూత భాగానికి పేను పట్టి ఉన్నదంతా మొత్తము ఆ కాండానికి వేర్లతో సహా మొత్తము బాగా కొట్టేసేయాలి. బాగా స్ప్రే చేసుకుంటే ఏమవుతుందని అంటే ఆ ఆకులు అవి మొత్తం చేదుగా మారిపోతాయి. అప్పుడు అవి కొద్దిగా వాలడానికి, ఆ దోమ ఈ పేను చనిపోవడానికి వీలుంటుంది. ఇది రెండు రోజులకు ఒక్కసారి అట్లా ఒక త్రీ టైమ్స్ అట్లా కొట్టామనుకో, టూ డేస్కి ఒకసారి, అప్పుడు క్లియర్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.